హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ఫ్రంట్ పార్టు కాజా ఉక్సు పట్టి హైట్ పెరిగితే అది ఎలా తగ్గించుకోవాలి, స్టిచ్చింగ్ చేసిన తర్వాత తగ్గించుకోవాలనుకుంటే దానికి ఏమవుతుందంటే మనకి షేప్ అనేది అవుట్ అవుతూ ఉంటుంది. దానికోసం అని చెప్పేసి మనం కటింగ్ అప్పుడే మనకి కొంచెం హైట్ ఏమన్నా వచ్చింది మనం కటింగ్ చేసుకున్నప్పుడు ఇట్లా పైన పావు ఇంచు మార్కింగ్ అనేది చేసుకుని కిందకు వచ్చేసరికి ఇట్లా రౌండ్ వెళ్ళిపోవాలి. ఇలా కటింగ్ చేసుకుంటే మనకి షేప్ అనేది అవుట్ అవ్వకుండా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ నీట్గా ఉంటుంది. అలాగే షేప్ బెల్ట్ వచ్చేసి మనకి ఇట్లా ఒక కాజా ఉక్స్ పట్టే సైడ్ ఒక మార్కింగ్ అనేది చేసుకుని చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ పైనుంచి ఇట్లా పైనుంచి ఒక పావు ఇంచు వెడల్పులో మార్కింగ్ అనేది చేసుకుని ఇట్లా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. ఇట్లా క్రాస్గా మార్కింగ్ చేసుకుని నీట్గా కటింగ్ అనేది చేసుకోండి. ఇట్లా పైన పావు ఇంచు రావాలి, కిందకు వచ్చేసరికి నార్మల్ అయిపోవాలి. ఇలా కటింగ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే షేప్ బెల్ట్ మనకి ముడత అనేది వస్తుంది కదా, ఫోల్డింగ్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలా ఫోల్డింగ్ అవ్వకోకుండా నీట్గా ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ బెల్ట్ అద్దినట్టు ఉంటుందన్నమాట. ఈ చిన్న టిప్స్ అనేది ఫాలో అవుతే మనకి ఫ్రంట్ పార్ట్ అద్దినట్టు వస్తుంది. ఈ నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.